రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా Kondapi నియోజకవర్గంలో విద్యాశాఖ నిర్వహించిన వక్తృత్వ క్విజ్ పోటీల్లో Singarayakonda మండలం ఊళ్లపాలెం ఉన్నత పాఠశాల విద్యార్థిని శ్రీ వర్షిత పాఠశాల, మండల, నియోజకవర్గ స్థాయిలో ప్రథమ స్థానాలు సాధించింది. ఒంగోలు డివిజన్ విద్యాశాఖ అధికారి చంద్రమాలేశ్వర్ ఆమె ప్రతిభను అభినందిస్తూ బహుమతులు అందజేశారు. అయితే అసెంబ్లీ కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని అధికారులు ఇవ్వకపోవడం కుటుంబ సభ్యుల్లో తీవ్ర నిరాశకు దారితీసింది.
మా ఉపాధ్యాయులు నా ప్రతిభను గుర్తించి మండల స్థాయిలో జరిగే వక్తృత్వ పోటీలకు నన్ను పంపించారు. అక్కడ వక్తృత్వ పోటీలలో నాకు ప్రథమ స్థానం వచ్చింది. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానం వచ్చిన విద్యార్థులను క్విజ్ పోటీలలో తీసుకున్నారు. క్విజ్ పోటీ నిర్వహించాక ప్రథమ స్థానం వచ్చింది. ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు వచ్చిన విద్యార్థులను కొండేపి నియోజకవర్గానికి పంపించారు. అందుకుగాను మేము నవంబర్ 4వ తారీఖున కొండేపి నియోజకవర్గానికి వెళ్ళాము. అక్కడ డిప్యూటీ DO గారి సమక్షంలో పోటీలు నిర్వహించారు. వక్తృత్వ పోటీలలో నాకు ద్వితీయ స్థానం వచ్చింది. వక్తృత్వ పోటీలలో, వ్యాసరచన పోటీలలో ప్రథమ, ద్వితీయ, తృతీయ స్థానాలు వచ్చిన విద్యార్థులకు క్విజ్ పోటీ నిర్వహించారు. క్విజ్ పోటీ నిర్వహించగా నాకు.